ఈరోజు వరద పరిశీలనకి వచ్చిన కేంద్ర బృందానికి సిపిఎం పార్టీ తరఫున ఒక మెమోరాండం ఇచ్చాం. ఆ మెమోరాండంలో మంగళగిరిలో ఉన్నటువంటి పల్లపు ప్రాంతాలు ముంపుకి కారణమైనటువంటి కొండవాగు మళ్లింపు చేయడానికి ఒక పథకాన్ని తీసుకురావాలని చెప్పేసి మేము కోరాం. అట్లాగే ఈ మంగళగిరి మొత్తం నీళ్లతో నిండిపోవటానికి కారణం డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవటం అని చెప్పేసి కేంద్ర బృందం తీసుకొచ్చాం. కేంద్ర బృందం దృష్టికి ప్రత్యేకంగా పర్మనెంట్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయటం ద్వారా దాన్ని తీసుకెళ్లి గుంటూరులోకి వెళ్ళేటువంటి మురుగు కాలువలో, చినకాకాని దగ్గర మురుగు కాలువలో కలపడం ద్వారా ఈ ముంపు నివారణ చేయడానికి సాధ్యం అవుతుందని చెప్పి చెప్పాం. ఈ ముంపు నివారణ లేకపోవటం వల్లనే ఇళ్లలోకి నీళ్లు రావటం కానీ, మగ్గాల గుంటలోకి నీళ్లు రావటం కానీ ఇలాంటివి సంభవిస్తుంది. కాబట్టి శాశ్వత ప్రాతిపదిక మీద ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి అని మేము అడిగాం. అట్లాగే కొండ ప్రాంతంలో నుంచి కిందకి నీళ్లు రాకుండా డైవర్షన్ ఛానల్ని తవ్వటం ద్వారా ఆ కొండ ప్రాంత నీళ్లు కిందకి రాకుండా ఆపటానికి ఒక పథకం రూపొందించాలని చెప్పేసి మేము అడిగాం. అలాగే కొండ ప్రాంతంలో రాళ్లు కింద పడకుండా వీటన్నిటిని కూడా తొలగించాలని, అట్లాగే ప్రతి చేనేత కార్మికులకి మగ్గానికి అట్లాగే నూలుకి పాడైపోయిన దానికి నష్టపరిహారంగా మరి అమౌంట్ ఇవ్వాలని, కొంత మొత్తం ఇవ్వాలని, అలాగే ప్రతి కుటుంబానికి 25,000 రూపాయల ఆర్థిక సహాయం, ఆ తర్వాత వాళ్ళకి నిత్యావసర సరుకులు అందించాలని, కొండ ప్రాంతంలో చనిపోయిన మహిళకి ఒక 25 లక్షల రూపాయలు ఇవ్వాలని, ఇలాంటి డిమాండ్స్ అన్ని కూడా మేము కేంద్ర బృందం తీసుకెళ్ళాం. ఆ బృందం పరిశీలించి మేము నిర్ణయం చేస్తామని చెప్పి చెప్పారు. ఏమైనా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముందు కూడా మంగళగిరి పట్టణంలో ముంపు నివారణకి తక్షణం అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించాలని, అన్ని రాజకీయ పార్టీల యొక్క సూచనలు సలహాలు తీసుకొని ఒక సమగ్రమైన ముంపు నివారణ పథకాన్ని తయారు చేయడానికి పూనుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం.